అందరికీ నమస్కారం. ఒంగోలులో chevireddyకి గ్రాండ్ welcome చెప్పారు వైసీపీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అదేవిధంగా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, ఒంగోలు సమన్వయకర్త చుండూరు రవిబాబు, కొండపి సమన్వయకర్త ఆదిమూలపు సురేష్, అదేవిధంగా మనకి కనిగిరి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ దద్దాల నారాయణ యాదవ్, మార్కాపురం గిద్దలూరు సమన్వయకర్తలు నాగార్జున రెడ్డి, అన్నా రాంబాబుతో పాటు యాక్టివ్గా ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో యాక్టివ్గా ఉన్నటువంటి వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా అక్కడికి రావడం జరిగింది. chevireddy bhaskar రెడ్డిని ర్యాలీగా కూడా బైపాస్ నుంచి వైసీపీ కార్యాలయానికి తీసుకురావడం జరిగింది. వైసీపీ కార్యాలయం వద్ద కూడా వైసీపీ అధినాయకత్వం chevireddyకి గ్రాండ్ welcome చెప్పారు. ఇన్ని రోజుల పాటు దాదాపుగా రెండు వందల ఇరవై ఐదు రోజులకు పైగా కూడా ఆయన జైలు జీవితం గడిపారు లిక్కర్ కేసుకు సంబంధించి. అయితే chevireddy bhaskar రెడ్డి ఈ రోజు జరిగినటువంటి మీడియా సమావేశంలో స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఒంగోలులో గెలిచి చూపిస్తానని, ఒంగోలు నుంచి ప్రతి పల్లెలో పర్యటన చేపట్టి తానేందో చూపిస్తానని, తన సత్తా ఏందో చూపిస్తానని పుష్ప రేంజ్ లో డైలాగులు విసరడంతో ఒంగోలులో రాజకీయాలు ఒకసారిగా వేడెక్కాయని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒంగోలులో chevireddy bhaskar రెడ్డి యాభై వేలకు పైగా ఒంగోలు పార్లమెంటుకు బరిలో దిగటం జరిగింది వైసీపీ తరఫున. మాగుంట శ్రీనివాసులు రెడ్డి అప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు ముందు వరకు కూడా వైసీపీ ఎంపీగా ఉన్నారు. ఆయన లాస్ట్ మినిట్ లో మరి తెలుగుదేశం పార్టీలోకి వెళ్లి chevireddy bhaskar రెడ్డి వర్సెస్ మాగుంట శ్రీనివాసులు రెడ్డి వారి ఇరువురు మధ్య జరిగిన పోరులో మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు గెల గెలుపొందటం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం తనపై కక్ష సాధించిందని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయించి తనను దాదాపుగా జైల్లో గందరగోళ పరిస్థితులు సృష్టించిందని chevireddy bhaskar రెడ్డి ఫైర్ అయ్యారు. దీనికి ఇంతకింత కూడా బదులు తీర్చుకుంటామని ఆయన చెప్పడం, అదేవిధంగా ప్రతి పల్లెలో, ప్రతి ఒంగోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో కూడా తిరిగి రాబోయే రోజుల్లో కూడా వైసీపీని మరి వైసీపీ జెండా రెపరెపలాడిస్తామని, ఒంగోలులో తన తడాకా ఏదో చూపిస్తానని chevireddy bhaskar రెడ్డి ఎమోషనల్ గా కూడా జైలు దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడటం జరిగింది. బెయిల్ పై వచ్చినటువంటి chevireddy bhaskar రెడ్డికి మరి ఆయా నియోజకవర్గ సమన్వయ సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలు, అదేవిధంగా వైసీపీ మండల నాయకత్వం వారంతా కూడా మరి నియోజకవర్గాల వారీగా కూడా వచ్చి chevireddy bhaskar రెడ్డికి గ్రాండ్ welcome చెప్పారని తెలియజేసుకోవచ్చు. ఏదేమైనా chevireddy ఈ రోజు ఒంగోలు రావటం వైసీపీలో కొంత జోష్ వచ్చిందని చెప్పాలి. భారీగా వైసీపీ నాయకులు, కార్యకర్తలంతా పార్టీ కార్యాలయం చేరుకొని తమ నాయకుడైనటువంటి chevireddy bhaskar రెడ్డికి మరి స్వాగత సుమాంజలు తెలియజేశారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఇది వైసీపీలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వైసీపీకి కావాల్సినటువంటి అంశం. గ్రామాల్లో ఉన్నటువంటి పార్టీ, గ్రామాల్లో ఉన్నటువంటి ఆ లీడర్షిప్ ప్రోత్సహించాలి. గ్రామాల్లో ఉన్నటువంటి ఆ నాయకత్వం కనుక బయటకు వస్తే రాబోయే రోజుల్లో వైసీపీకి మంచి రోజులు వస్తాయనే దానికి కూడా దీనికి ఒక చక్కని ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. టోటల్ గా chevireddy ప్రోగ్రామ్ అయితే అదరగొట్టారు వైసీపీ నాయకులు. గ్రాండ్ గా భారీ ర్యాలీ నిర్వహించి దాదాపుగా వేల మంది అక్కడకు వైసీపీ కార్యాలయానికి వచ్చి వారంతా కూడా chevireddy bhaskar రెడ్డికి స్వాగత సుమాంజలి తెలియజేశారని కూడా మనం తెలియజేసుకోవచ్చు.
ఈ కూటమి ప్రభుత్వంపై, ఈ అసమర్థ ప్రభుత్వంపై ఈ అరాచక ప్రభుత్వంపై, ప్రజలను మోసగిస్తున్న ఈ మోసపూరిత ప్రభుత్వంపై తిరుగుబాటు ఎలా ఉంటుందో చూపించేటటువంటి కార్యక్రమం మా ఒంగోలు పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి పల్లె నుంచి ప్రారంభమవుతుంది. పల్లె పల్లె నుంచి ప్రజా తిరుగుబాటు వచ్చి తీరుతుంది. పల్లె పల్లె నుంచి ప్రజా తిరుగుబాటు వస్తుంది. ఆ ప్రజా తిరుగుబాటులో ఒంగోలులో పార్లమైనటువంటి ఈ ప్రజా తిరుగుబాటు ఈ మోసపు ప్రభుత్వంపై రాష్ట్ర వ్యాప్తానికి నాందిగా పలకనుంది. అందుకే మేమందరం కూడా వేదికపైనటువంటి అన్ని నియోజకవర్గాల మా నాయకులు, మా ఇన్ఛార్జీలు, మా శాసనసభ్యులు, మేము ప్రతి ఒక్క ఉన్నటువంటి పార్టీ పెద్దలు అందరం కూడా ఒక్క తాటిగా నిలబడి మా పార్టీ ఎలాంటి ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతుందో ఒంగోలు నుంచి చూపిస్తామని కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you అని అన్నాను.
ఆ. ఆ. ఆహా, అయిపోయింది.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
చూడండి సార్.